నేను అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డిని, దేవాంగ కులానికి నువ్వు చేసింది రాగినాయపై సాయం ఏమన్నా ఉందే? సంక్షేమం అంటే చేయకపోతివి, అభివృద్ధి అంటే చేయకపోతే, ఈ దేవాంగ కులస్తులకు నువ్వు చేసిన సహాయం ఏందో ఒక్కటి చెప్పు. ఈ స్థలం చెప్పినారు. ఈ దేవాంగ కులస్తులందరూ కూడా 25 ఏళ్ల కిందట ఎక్కువ మంది ఆయన్నే ప్రేమించినారు, ఆయన్నే గౌరవించినారు. ఈ స్థలం విషయంలో మీరు పోయి అడిగితే ఏం చెప్పినాడన్నా? ఏం చెప్పినాడన్నా? చెయ్యనన్నాడు, చెయ్యలే, పలకలే. అదే స్థలం నా దగ్గరకు వస్తే నేను ఏమాత్రమే కానీ పట్టించుకోకుండా దేవాంగ కులస్తుల మీద ప్రేమతో మీకు అప్పచెప్పినాను. మీ పిల్లల చదువు కోసం నేను 20 లక్షలు ఇవ్వగలిగినా, మీకోసం అని చెప్పి నేను చౌడమ్మ గుడికైనా ఇస్తా, మరొక దానికైనా ఇస్తా, మరొక దానికైనా ఇస్తా. ఆయన చేసింది ఏమీ లేదు. పదవులు అంటావా, కౌన్సిలర్ పదవులు ఇంకొకటి ఇంకొకటి ఆయన కాలంలో ఇద్దరు ముగ్గురు ఉంటారు, మా కాలంలో ఇద్దరు ముగ్గురు ఉంటారు. కానీ రాష్ట్ర స్థాయి డైరెక్టర్లు ఆయన చేయలే, నేను చేసిన. ఇప్పుడు ఇంకొక మాట కూడా ఇస్తా ఉన్నా మీకు దేవాంగ కులస్తులకు. నాకు దేవాంగ కులస్తుల పట్ల ఉండే అమితమైనటువంటి ప్రేమకు, గౌరవానికి చిహ్నంగా మీకు ఒక మాట ఇస్తా ఉన్నా. అనతి కాలంలోనే, త్వరితగతి కాలంలోనే, రాబోయే కాలంలోనే rachamallu sivaprasadreddy నాయకత్వంలో దేవాంగ కులస్తుల బిడ్డ మున్సిపల్ చైర్మన్గా ఉంటాడని మీకు మాట ఇస్తా ఉన్నా నేను. దేవాంగ కులస్తుల బిడ్డ మున్సిపల్ చైర్మన్గా పదవి బాధ్యతలు నిర్వహిస్తాడు ఈ నియోజకవర్గంలో, ఈ పట్టణంలో.